మా నరసరావుపేట సబ్ డివిజన్ పరిధిలో నేను నరసరావుపేట డిఎస్పీ గారి ఆఫీస్లో మా ఎస్పీ గారి ఆదేశానుసారం ఈ రౌడీ షీటర్స్ అందరికి కూడా, ముఖ్యంగా టాప్ టెన్ రౌడీ షీటర్స్, ఒక్కొక్క స్టేషన్లో ఉన్నటువంటి top ten rowdy sheeters and active rowdy sheeters వాళ్ళందరినీ కూడా పిలిపించడం జరిగింది ఇక్కడికి. వాళ్ళ కేసుల పరంగా ఎవరెవరు ఏ ఏ కేసులు ఇన్వాల్వ్ అయ్యారు, ఆ కేసుల పరంగా అయితేమి కేసులు లేకుండా కూడా యాక్టివ్గా ఉండేవాళ్ళు ఎవరు అనేది డిసైడ్ చేయడం జరిగింది. మరియు అందరికి కూడా ఒక మెంటల్గా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రేపు జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తే చాలా తీవ్రమైన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా వాళ్ళకి వార్నింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా పది సంవత్సరాల పాటు ఎలాంటి గొడవలు, ఎలాంటి ఇవి లేకుండా మంచి సత్ప్రవర్తనతో మెలిగేటువంటి వ్యక్తుల యొక్క రౌడీ షీట్ని తీసేయడానికి కూడా ఎస్పీ గారి పర్మిషన్ తోటి పాసిబిలిటీ ఉందనేటువంటి అవకాశం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇందులో చూస్తే చాలామంది పది నుంచి పదిహేను సంవత్సరాలు సత్ప్రవర్తనతో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలు దాటి ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఎస్పీ గారి పర్మిషన్ తోటి రేపు డిసెంబర్లో రౌడీ షీట్లు క్లోజింగ్ టైంలో వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది తీసేయడానికి. అది ఎస్పీ గారి పర్మిషన్తో మాత్రమే చేస్తాము. అదేవిధంగా యాక్టివ్గా ఉన్నటువంటి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఎప్పటికప్పుడే. ముఖ్యంగా ఈ రౌడీ షీట్స్ కానీ అందరికి కూడా మేము ఈ సందర్భంగా మీ ద్వారా మేము చెప్పేది ఏంటంటే, దయచేసి ఎవరు కూడా రౌడీ షీట్లు చాలా వరకు రౌడీ షీటర్స్ ఎక్కువ మంది గంజాయి తాగుతూ ఉన్నారు, కొంతమంది ఈవెన్ సప్లై కూడా చేసేదానికి సహకరిస్తున్నారని మాకు సమాచారం ఉంది. అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు, ఉపేక్షించేది లేదు. వాళ్ళ మీద చాలా తీవ్రమైన చర్యలు తీసుకుంటాము. ఖచ్చితంగా పీడీ యాక్ట్ పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించే అవకాశం ఉంది. దయచేసి ఎవ్వరు కూడా మీరు అలాంటి ఆ ఆలోచన కూడా చేయొద్దని నేను ఈ సందర్భంగా చేస్తున్నా తెలియజేస్తున్నాను. కాలేజీలకు వెళ్ళి కాలేజీ పిల్లల్ని, కాలేజీలో ఉండే అమ్మాయిలకి, కాలేజీలో ఉండే అబ్బాయిలకి మీరు పొరపాటున కూడా ఆ రౌడీ రౌడీ అనేవాడు కాలేజీ దగ్గర కనపడ్డాడంటే అతని మీద అతను తప్పు చేయడానికి వచ్చినట్టే లెక్క. అది దృష్టిలో పెట్టుకోవాలని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ఈ మీ మీద ఇప్పుడు కాదు కదా, ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఓపెన్ చేసిన రౌడీ షీట్లు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక బాడీ అఫెన్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి ఎలాంటి రిలీఫ్ రాదు, వాళ్ళు రౌడీగానే మిగిలిపోతారు జీవితాంతం. అలాంటి వాళ్ళు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ రౌడీ షీట్ క్లోజ్ అవ్వాలంటే ఖచ్చితంగా పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు క్లీన్ రికార్డు ఉండాలి. ఎలాంటి తప్పిదాలు చేయకుండా సత్ప్రవర్తనతో ఉంటే, సత్ప్రవర్తనతో ఉన్నటువంటి లైఫ్ పడినటువంటి ఖైదీలకు కూడా <clears throat> jail వారు, గవర్నమెంట్ వారు రిలీఫ్ ఇస్తున్నారు. చూసే ఉంటారు మీరు. పది పదిహేను సంవత్సరాలు చేసినటువంటి వాళ్ళని కూడా లైఫ్ టైం చేసే వాళ్ళకి వదులుతున్నారు జైలు నుంచి. సో ఇక్కడ కూడా అలాంటి రిలీఫే ఉంటుందని తెలియజేస్తూ, ఎవరు కూడా <clears throat> రీసెంట్గా చూస్తే ఒక ప్రదేశం వదిలేసి ఇక్కడ మనల్ని రోజు రమ్మంటున్నారు పోలీస్ స్టేషన్కి, పోలీసులు ఇబ్బంది పెడుతున్నారని ప్లేస్ మార్చేసి అక్కడ మళ్ళీ మీ యాక్టివిటీ చేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అదే ఆ క్రమంలోనే మనం రీసెంట్గా రేపల్లెలో ఉన్న రౌడీ షీటర్ ఒకటి నెల్లూరులో యాక్టివిటీ చేయడం జరిగింది. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించము. అందు అందుకోసమే ప్రతి వారం కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలి రౌడీ అనేవాడు. సంతకం పెట్టడంతో పాటు ఈసారి నుంచి మేము కొత్తగా ఇప్పుడు వచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు ఒక స్టేట్మెంట్ రాస్తారు రైటర్ గారు, అది ఎస్ఐ గారి దగ్గర పెడతారు. ఈ వారంలో ఆయన ఏ రోజు ఏం చేశాడు, డైలీ యాక్టివిటీ దాంట్లో నోట్ చేస్తాము. ఇవన్నీ కూడా మేము అతని రికార్డు భద్రపరిచి అతని యాక్టివిటీస్ అన్నీ కూడా వెరిఫై చేసుకొని అతను మంచిగా ఉంటున్నాడా, చెడు నడత ఉంటున్నాడా, ఎవరితో తిరుగుతున్నాడు, ఎక్కడికి పోతున్నాడు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని రౌడీ షీట్స్ కూడా డిజిటలైజేషన్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అన్నీ <clears throat> వాళ్ళ ప్రతి వారం మూమెంట్ కూడా మేము డిజిటల్ చేస్తాం ఇక నుంచి. సో జాగ్రత్తగా ఉండి మీరు ఈ రౌడీ షీట్లు తీసేసుకోవడానికి ట్రై చేస్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.